Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎట్లరు, మంచిగుర్రా? ఈ మధ్యలో అయితే ఫీవర్స్ బాగా వస్తున్నాయి, అందరు జాగ్రత్తగా ఉండండి. నాకు కూడా వచ్చింది, రీసెంట్గానే మగ్గింది. ఈ గణపతి పండుగ రోజు కూడా నిలబెట్టిన రోజు వీడియో వేద్దాం అనుకున్నా, కానీ ఫీవర్ వల్ల వేయలేకపోయినా. అందుకే ఇప్పుడు మా ఊళ్ళో గణపతులు కొన్ని నిలబెట్టిర్రు, అందుకే మీకు చూపెడదామని ఎన్ని గణపతులు ఉన్నాయో మా ఊళ్ళో మొత్తం తీసిన అవన్నీ వీడియో. అందుకే వీడియోని లాస్ట్ దాకా చూడండి. మీరు కూడా గణపతి పండుగ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుర్రో కామెంట్ చేయుర్రి. మాకనైతే మంచిగా జరిగింది, కానీ నేను ఫీవర్ వల్ల కొంచెం బయటకు వెళ్ళలేకపోయినా. అందుకే నిన్న మొత్తం వీడియో తీసిన మా ఊళ్ళో గణపతులు మొత్తం తిరిగి. చూడండి ఎలా ఉన్నాయో గణపతులు. అలాగే జాగ్రత్తగా ఉండండి అందరూ, ఫీవర్స్ బాగున్నాయి కదా. ఓకే పద, మా ఊళ్ళో గణపతులు అయితే చూద్దాం రండి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
మీరు చూస్తున్న ఈ గణపతి హనుమాన్ టెంపుల్ దగ్గర గణపతి. ఇది మా ఇంటి దగ్గరనే ఉంటుంది, దగ్గరలో. అయితే మొదట గణపతి పండుగ స్టార్ట్ అయింది ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర. మనం మునుపైతే ఇక్కడనే ఒకటే గణపతి ఉంటే ఊరు మొత్తానికి అందరు ఇక్కడికి వచ్చే మొక్కేవాళ్ళు. కానీ ఇప్పుడు ఊరు కొంచెం పెద్దగా అవ్వడం వల్ల, యూత్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల, సంఘాలు అవ్వడం వల్ల మనకు అందరూ ఏడకట్టుకు ఆడకట్టు గణపతులు అయితే నిలబెట్టుకుంటారు. కానీ పూర్వం అయితే ఇది ఒకటే ఉండనట గణపతి, ఇక్కడనే స్టార్ట్ అయింది గణపతి పండుగ అనేది. అందుకే ఇక్కడ ప్రతిసారి అయితే గణపతి నిలబెడతారు పక్క. చూడండి, చిన్న గణపతులు కూడా మాకున్నాయి. చిన్న గణపతులు అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మట్టి గణపతులు కూడా వచ్చినాయి. వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల మట్టి గణపతులు నిలబెడదాం అనుకున్న వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఈసారి వర్షాలు అయితే బాగున్నాయి కదా, కానీ చిన్న గణపతులు అయితే మట్టి గణపతులు కొన్ని తెచ్చిర్రు, మంచిగా ఉన్నాయి. ఈ గణపతి అయితే ఒక సైడు నంది మీద, ఇంకో సైడు పాము పడగల మీద ఉన్నది. చూడడానికైతే సింపుల్గా ఉంది. గణపతి డెకరేషన్ కూడా వర్షాల వల్ల అదే రోజు షెడ్ వేసి అదే రోజు డెకరేషన్ చేయడం జరిగింది. అందుకే ఒక సైడు కట్టలే. ఈ సైడ్ అయితే క్లాత్లు అయితే కొంచెం ఫ్లవర్స్ ఇట్లా అయితే చేసినాం సింపుల్గా డెకరేషన్.
మా ఊళ్ళో ఇంకో గణపతి వచ్చేసి ఇదే. ఇది మెయిన్ రోడ్డు మీద మా ఊళ్ళో బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. ఇదే గణపతి. ఫస్ట్ మా ఊళ్ళోకి ఎంటర్ కాగానే ఈ గణపతి కనిపిస్తుంది మీకు. ఇది వాంటెడ్ బాయ్స్ వారి యొక్క గణపతి. ఇది కూడా చాలా రోజుల నుంచి ఇక్కడ గణపతి అయితే నిలబెడుతుర్రు. ఇక్కడ కూడా మూడు చిన్న గణపతులు ఉన్నాయి. ఇందులో ఒక మట్టి విగ్రహం కూడా ఉన్నది. ఈ గణపతి అయితే మస్తుంది. మనకు సోఫా మీద కూర్చొని ఉంది సింపుల్గా, బట్ నాలుగు చేతులు ఉన్నాయి గణపతికి అయితే. పైన గరుడ పక్షి, పాము కూడా ఉన్నది. ఈ గణపతిలో ఇదే హైలైట్. చాలా బాగుంది డిజైన్ మాత్రం. కలర్ కూడా మంచిగా ఉంది గణపతికి. చాలా హైట్ ఉంది. బాగా మంది లిఫ్ట్ చేసిర్రు నిలబెట్టేటప్పుడు. డెకరేషన్ కూడా వైట్ అండ్ బ్లూ క్లాత్తోని చేసిర్రు వీళ్ళు. వీళ్ళు కూడా డెకరేషన్ అదే రోజు చేసిర్రు. అన్ని వర్షాల ఎఫెక్ట్. ఇక్కడనైతే చిన్నపిల్లలు క్యారమ్ బోర్డు ఆడుతుర్రు. మనకు గణపతి పండుగ అనగానే ఎక్కువ చిన్నపిల్లలకైతే చాలా సంతోషం కదా, ఎప్పుడు ఇక్కడనే స్పెండ్ చేస్తారు టైం. మా ఊళ్ళో మెయిన్ రోడ్డు మీద ఉన్న గణపతి ఇంకోటి ఇది. ఇది ఫస్ట్ వాంటెడ్ బాయ్స్ అన్నా కదా, అక్కడ నుంచి కొంత ముందుకు వస్తే మెయిన్ రోడ్డు మీద ఈ గణపతి కూడా ఉంటుంది. ఇది రెండోసారి నిలబెట్టడం ఈ గణపతి ఇక్కడ. ఇది కూడా మంచిగా తామర పువ్వుపై కూర్చొని ఉంది సింపుల్గా, కిరీటం కాకుండా స్పెషల్గా ఉన్నది గణపతి. డెకరేషన్ కూడా చాలా బాగా చేసిర్రు. పక్కన ఫ్లవర్స్, పైన కూడా మనకు మా గణపతి కాడ వేసినట్టే మంచిగా వేసిర్రు. మీద కూడా సేమ్ డిజైన్ అక్కడ ఇక్కడ, కానీ ఫ్లవర్స్ అయితే మంచిగా పెట్టిర్రు ఇక్కడ. సింపుల్గా ఉంది డెకరేషన్. వీళ్ళు కూడా యాష్ కలర్ వైట్ కలర్ క్లాత్తోనైతే మంచిగా వేసిర్రు గణపతి డెకరేషన్. ఇక్కడ మట్టి విగ్రహం ఉంది చిన్నది. మా ఊళ్ళో ఇంకో గణపతి వచ్చేసి ఇది అంబేద్కర్ సంఘం భవనం కాడ నిలబెట్టిర్రు ఈ గణపతి అయితే. ఇక్కడ మొదటిసారి నిలబెట్టిర్రు గణపతి. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ గణపతి నిలబెట్టడం. ఈ గణపతిని చూడాలంటే కొంచెం లోపలికి రావాలి. ఇది మెయిన్ రోడ్డుకు ఉండదు, ఊరు లోపల ఉంటుంది. ఈ గణపతి కూడా చూడడానికి మంచిగా ఉన్నది, సింపుల్గా కూర్చొని.
కలర్ కూడా మస్తుంది గణపతికి అయితే. డెకరేషన్ కూడా సింపుల్గానే చేసిర్రు వీళ్ళు కూడా. బ్లూ వైట్ క్లాత్ పెట్టి ఫ్లవర్స్ పెట్టిర్రు. వీళ్ళ డెకరేషన్ మంచిగా ఉంది సింపుల్గా. మా ఊళ్ళో ఉన్న గణపతుల్లో ఇంకోటి ఇది. ఇది మల్లన్న గుడి దగ్గర ఉంటుంది. ఇది కూడా మనకు ఊరు లోపలికి రావాలి దీన్ని చూడాలంటే. ఇక్కడనైతే నేను వచ్చేసరికి నైట్ అయిపోయింది వీడియో తీసుకునేసరికి, అందుకే ఇప్పుడు తీస్తున్నా. ఇక్కడనైతే క్యారమ్ బోర్డు ఆడుతుర్రు. మన గణపతి పండుగ అంటేనే ఇలా అందరూ ఒక దగ్గర ఏదైతే ఇలా క్యారమ్ బోర్డు ఆడతారు. ఈ గణపతి కూడా డెకరేషన్ అయితే మనకు సింపుల్గానే ఉంది. లైటింగ్ అయితే మంచిగా ఉంది. నేను నైట్ వచ్చినగా వచ్చేసరికి అయితే లైటింగ్ పెట్టిర్రు, చాలా బాగుంది. వీళ్ళు కూడా డెకరేషన్ మాత్రం సింపుల్గా ఒక క్లాత్ గోల్డ్ కలర్ అయితే బ్యాక్గ్రౌండ్ సైడ్కు కట్టిర్రు. లైటింగ్తో అయితే మంచిగా కొడుతుంది నైట్. ఈ గణపతి కూడా మంచిగా ఉంది. మనకు రెండు సైడ్లకు ఏనుగులు అయితే ఉన్నాయి. సింపుల్గా చాలా బాగుంది గణపతి.
చూసిరుగా గణపతులన్నీ మంచిగా ఉన్నాయి అన్నీ. ఈసారి అయితే మంచిగా అందరూ సెలబ్రేట్ చేసుకుర్రు. మీకు ఇప్పుడు చూసిన దానిలో ఏ గణపతి మంచిగా ఉందో కామెంట్ చేయండి. అన్ని దేవుళ్ళే, బట్ ఏ విగ్రహం మంచిగా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే అందరూ జాగ్రత్తగా ఉండండి. వర్షాలు కూడా బాగా పడుతుంది. ఇప్పుడు కూడా రెయిన్ పడుతుంది, వర్షం ఫుల్ పడుతుంది. కొంచెం నార్మల్ అయితే పడుతుంది, వరదగా పడ్డది, ఇంకెక్కువనే పడే ఛాన్స్ ఉంది అంటారు. అందుకే కొంచెం వరదలు ఉన్న ప్రాంతాలు అయితే జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళకుర్రి. ఓకే, అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.